పాలు స్టవ్ మీద పెట్టి ఆ పాలను చూసి బాగి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో రాథోడ్ అమర్ ఇద్దరు పరుగులు పెడుతూ బాగి బాగి ఏమైంది అంటూ కిచెన్లోకి వచ్చి అడుగుతూ ఉంటారు. ఇక బాగి చాలా భయపడిపోయి ఏమండి ఏమండి అని వణికిపోతూ అమర్ని గట్టిగా పట్టుకొని గుండెలపై తలపెట్టుకుంటూ ఉంటుంది. నా చెల్లి బాగి ఎందుకు గుప్తా గారు అలా అరిచింది, వెళ్ళి చూద్దాం పదండి అని ఆరు గుప్తా గారు కూడా పరుగులు పెడుతూ వచ్చి చూస్తూ ఉంటారు. అబ్బా ఏమో అనుకున్నాను, వీళ్ళు భలే ప్లాన్ చేశారే, ఇదే కదా నాకు కూడా కావాల్సింది అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగి ఎందుకు అరిచావు చెప్పు, ఏమైంది బాగి అని అమర్ అడుగుతూ ఉంటే, ఏమండి పాలు పాలు అని స్టవ్ మీద ఉన్న పాలని చూపిస్తూ ఉంటుంది. ఆ పాలన్నీ కూడా ఎర్రగా రక్తపు రంగులోకి మారిపోయి ఉంటాయి. పాలేంటి బాగి ఇలా ఎర్రగా రక్తపు రంగులోకి మారిపోయాయి అని అమర్ అడుగుతూ ఉంటాడు. సార్ ఏదైనా విషపూరిత కెమికల్ కలిసిందేమో సార్, అందుకే ఇలా మారిపోయాయేమోనని రాథోడ్ అంటే, ఇది రసాయనం వల్ల జరిగింది కాదు రాథోడ్ అని మనోహరి అంటుంది. మరి ఇంకేంటి మనోహరి అని అమర్ అనడంతో, ఇది చాలా పెద్ద అరిష్టం, ఇంట్లో మనం అస్థికల్ని ఇంకా గంగలో కలపలేదు కదా, అందుకే ఇలా జరిగింది అని మనోహరి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి, అసలు దానికి దీనికి సంబంధం ఏంటి, బాగి పాలు ఎవరు వేశారు అని అమర్ అడగడంతో రోజు వేస్తున్న అతనే అని బాగి చెప్తుంది. అవును అమర్, నేను నిజమే చెప్తున్నాను. ఇంటికి వచ్చిన స్వామీజీ కూడా ఏం చెప్పారు, అస్థికల్ని గంగలో కలపమనే కదా. చనిపోయిన తర్వాత మనిషి అస్థికలు గాలిలోనో నీటిలోనో ఏదో ఒక దానిలో కలిసిపోవాలి. అలా కాకుండా మనమేమో ఇంకా ఇంట్లో పెట్టుకుని ఉన్నాం, అందుకే ఇలా అరిష్టం జరిగింది, ఇది అసలు మంచిది కాదు అని మనోహరి అంటే, ఏం మాట్లాడుతున్నారు మనోహరి గారు, మీరు కాస్త ఊరుకుంటారా, లేనిపోనివి చెప్పకండి అని బాగి అంటూ ఉంటుంది. లేదు నేను నిజమే చెప్తున్నాను, ఈరోజు ఇలా జరిగింది, పెద్దవాళ్ళకి ఏమైనా జరిగినా పర్వాలేదు, పిల్లలకి రేపు ఏదైనా జరిగితే ఇంకేమైనా ఉందా అని మనోహరి అడుగుతూ ఉంటుంది. జస్ట్ పాలు ఇలా కలర్ మారిపోయినందుకే మీరు లేనిపోని మాట్లాడకండి అని రాథోడ్ కూడా అంటూ ఉంటాడు. ఏంటి గుప్తా గారు, ఇది దీని పనే కదా, ఇది చూడు ఎలా చేసుకుంటూ వెళ్తుందో, అసలు ఇది మనిషేనా అని ఆరు తిడుతూ ఉంటుంది. అస్థికల వల్లే ఈ పాలు ఇలా రంగు మారాయి అనడానికి మీరు ఏదైనా ఆధారం చూపించండి మనోహరి గారు అని బాగి అంటే, ఆధారాలు ప్రూఫ్లు అడిగితే నేను ఇంకేమీ చెప్పలేను బాగి, నేను చెప్పాల్సిందైతే చెప్పాను. రేపు ఇలాంటి అనర్థమే ఇంకొకటి జరిగితే అప్పుడు మాత్రం నన్నేమీ అనకండి అని మనోహరి వెళ్తుంది. అసలు దీన్ని చంపేయాలి గుప్తా గారు, పిల్లల గురించి ఎలా మాట్లాడి వెళ్తుందో చూడండి అని ఆరు అంటూ ఉంటే, నువ్వు బాధపడకు బాలిక, రేపు ఈ మనోహరి చనిపోయిన పిమ్మట మా లోకంనకు వస్తే నరకంలో ఉన్న అన్ని శిక్షలు కూడా నేను వేస్తాను కదా అని గుప్తా గారు అంటే, అప్పుడు చూడడానికి నేనక్కడ ఉండను కదా గుప్తా గారు, నేను మరుజన్మ ఎత్తి ఇక్కడే ఉంటాను కదా అని ఆరు అంటూ ఉంటుంది. బాగి ఆ పాలని పడేసి నువ్వు గిన్నె క్లీన్ చేసుకో అని అమర్ వెళ్ళిపోతాడు.
ఏంటి మిస్సమ్మ ఆ మనోహరి ఇలా మాట్లాడి వెళ్తోంది అని రాథోడ్ అంటే, నువ్వు ఆ మనోహరి మాటల్ని పట్టించుకోకు రాథోడ్, అది కావాలని ఇలా మాట్లాడి వెళ్ళింది అని బాగి అంటుంది. తర్వాత పిల్లలందరూ హోంవర్క్ చేసుకుంటూ ఉంటే అంజు ఏమో హోంవర్క్ చేయకుండా పెన్సిల్ని నోట్లో పెట్టుకొని తెగ కొరికేస్తూ ఉంటుంది. అంజు, నీకు ఈరోజు స్కూల్కి వెళ్ళాలని లేదా? హోంవర్క్ పూర్తి చేయమంటే నువ్వు అలా చేస్తున్నావేంటి అని అమ్ము అడుగుతూ ఉంటుంది. లేదు, ఖచ్చితంగా మిస్ అమ్మ అమ్మ ఆత్మతోనే మాట్లాడింది, మీరందరూ ఎందుకు నమ్మట్లేదు అని అంజు వాదిస్తూ ఉంటుంది. చూడు, మిస్ అమ్మ అమ్మ ఆత్మతో ఏమీ మాట్లాడలేదు. ఒకవేళ అమ్మ ఆత్మతో మిస్ అమ్మ మాట్లాడుతుందంటే మనకు కూడా కనిపించాలి కదా. అయినా మనకు డాడీకి కనిపించకుండా మిస్ అమ్మకి ఎందుకు కనిపిస్తుంది? నువ్వు ముందు ఆ గోస్ట్ మూవీస్ చూడడం ఆపేసే, వాటి గురించి ఆలోచించడం కూడా ఆపేస్తావు. ముందు నువ్వు హోంవర్క్ చేస్తావా లేదా అని ముగ్గురు పిల్లలు తిడుతూ ఉంటారు. లేదు, మిస్ అమ్మ ఖచ్చితంగా అమ్మ ఆత్మతోనే మాట్లాడిందని నేను నిరూపిస్తాను. అమ్మ మనందరికీ కనిపించకుండా మిస్ అమ్మకి ఎందుకు కనిపిస్తుందన్న లాజిక్ కూడా నేను కనిపెడుతున్నాను. ఏదైతేనేం నేను నిరూపిస్తాను, చూస్తూ ఉండండి అని అంజు అంటూ ఉంటుంది. తర్వాత బాగి గార్డెన్లోకి వచ్చి అక్క అక్క అని అరువు కోసం మొత్తం వెతుకుతూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఆరు గుప్తా గారు గార్డెన్లో మాట్లాడుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు. బాగి ఏంటి నన్ను ఇలా పిలుస్తోంది అని చెల్లి అని ఆరు పరుగులు పెడుతూ వస్తూ ఉంటే ఆరుని చూసిన బాగి చాలా సంతోషంగా అక్క అక్క అని పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అక్క చెల్లి అని చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క ఎక్కడికక్క కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అని బాగి చాలా బాధపడుతూ చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అంటే నేను అలా బయటికి వెళ్ళొచ్చాను చెల్లి అని ఆరు చెప్తూ ఉంటుంది. అక్క నువ్వు ఈ ఇంట్లో లేని టైంలో ఏం జరిగిందో తెలుసా అక్క? ఆ పాలన్నీ ఎర్రగా మారిపోయాయక్క అని బాగి అంటే, ఇదంతా మను వల్లే జరిగింది, ఆ మనునే ఇదంతా చేసింది అని ఆరు అంటుంది. అవునక్క, ఇదంతా ఆ మనోహరి పనే, దాన్ని ఏం చేసినా పాపం లేదు అని బాగి ఇంకా చంపడానికి చేతులు పెట్టినట్టు పెడుతూ ఉంటుంది. చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళు ఒక ఆత్మ ఒక మనిషి మాట్లాడుకుంటున్నట్లు అస్సలు లేరు, ఇద్దరు మనుషులే మాట్లాడుకుంటున్నట్లు ఉంది అని గుప్తా గారు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అవును చెల్లి, అది చచ్చాక నరకంలోకి రావాలి, దానికి ఉంటుంది చూడు అని ఆరు చెప్తూ ఉంటుంది. దాంతో ఇద్దరు ఒకరినొకరు చాలా షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు ఏమీ మాట్లాడుకోకుండా ఒకరిని ఒకరు దొంగ చూపులు చూసుకుంటూ ఉంటారు. ఇదంతా దూరం నుండి చూస్తున్న గుప్తా గారు, అదేమిటి ఇద్దరు ఒకరిని ఒకరు అలా అవాకై చూసుకుంటున్నారు, ఏమీ మాట్లాడుకోవడం లేదు అని గుప్తా గారు దూరం నుండి చూసి ఆలోచిస్తూ ఉంటారు. అక్క నాదొక డౌట్ అని బాగి అనడంతో నాది ఒక డౌట్ అని ఆరు అంటుంది. ఏంటో చెప్పక్క అని బాగి అనడంతో, అంటే నేను నీకు కనిపిస్తున్న విషయం ఆయనకి పిల్లలకి ఎందుకు చెప్పలేదు అని ఆరు అంటే, తర్వాత చెప్దామని చెప్పలేదక్క, కానీ మీరు నాకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నారక్క, వాళ్ళకెందుకు కనిపించడం లేదు అని బాగి అడుగుతూ ఉంటుంది.
నేను ఈ విషయం గురించి తర్వాత చెప్తాను అని ఆరు అంటుంది. అయితే నేను తర్వాత చెప్తాను, మీరు తర్వాత చెప్తారు, చెల్లుకి చెల్లు ఒప్పందం అంతే కదా అని బాగి నవ్వుతూ ఉంటే, అవునవును అంతే అంతే అని ఆరు కూడా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. అరే బహు బాగున్నది ఈ అక్క చెల్లెళ్ళ ఒప్పందం అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. అక్క నీకు ఇంకో విషయం చెప్పాలి, నీ అస్థికల్ని గంగలో కలిపేసి ఆ మనోహరి నిన్ను పైకి పంపించాలని చూస్తోందక్క అని బాగి అనడంతో, అది అనుకుంటే సరిపోతుందా చెల్లి, నేను అనుకుంటేనే అది జరుగుతుంది అని ఆరు అంటూ ఉంటుంది. కానీ అక్క నువ్వు ఇక్కడే ఉండాలక్క, నువ్వు వెళ్ళిపోతే నాకు చాలా బాధగా ఉంటుంది, నువ్వు వెళ్ళకూడదక్క అని బాగి చెప్తూ ఉంటే, అది అసంభవం అంటూ గుప్తా గారు అక్కడికి వస్తారు. మీరు ఊరుకోండి గుప్తా గారు అని ఆరు అంటే, అక్క ఎవరితో మాట్లాడుతున్నావు అక్క అని బాగి అడుగుతూ ఉంటుంది. ఎవరితోనో లే బాగి, అయినా కూడా నేను పైకి వెళ్తేనే మళ్ళీ పుడతాను, నీకు తోడుగా నా తాళిని ఆయన్ని ఇచ్చాను కదా అని ఆరు అంటుంది. ఇది నువ్విచ్చిన తాళక్క అని బాగి అనడంతో, అవును చెల్లి, నేను చనిపోయిన తర్వాత మనోహరి ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది, అందుకే నేను నీలో దూరేసి మీ ఇద్దరికీ పెళ్లి చేశాను అని ఆరు అంటే, ఏంటక్క నువ్వు నాలో దూరావా అని బాగి అంటుంది. అవును చెల్లి నేను నీలో దూరాను అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇంకా ఎవరెవరిలో దూరావక్క అని బాగి అడగడంతో, నీలో, మనోహరిలో, అంజులో, చిత్రలో ఇంకా అని ఆరు చెప్తూ ఉంటుంది. కుటుంబంలో ఎవరిని వదలలేదని చెప్పు బాలిక అని గుప్తా గారు అంటూ ఉంటే, కుటుంబం కోసం చేస్తే తప్పు లేదు అని ఆరు అంటుంది. అవునక్క తప్పు లేదు అని బాగి చెప్తుంది. అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి, మిస్ అమ్మ మేడం గారితో మాట్లాడుతున్నావా అని అడగడంతో అవునని బాగి చెప్తుంది. అక్క రాథోడ్కి ఎప్పటి నుండో మీతో మాట్లాడాలి చూడాలని ఆశగా ఉందక్క అని బాగి చెప్పడంతో, చూడు బాలిక నీ శక్తుల్ని దుర్వినియోగపరచరాదు అది గుర్తుపెట్టుకో అని ఆరుని గుప్తా గారు హెచ్చరిస్తూ ఉంటారు. నమస్తే మేడం గారు, మీరు లేని లోటు మాకు బాగా తెలుస్తుంది. సారు మిమ్మల్ని ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటారు. పిల్లలే కాదు నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. మీరు అమ్మ లాంటి వారు అని, మీరు ఎప్పటికీ మాతోనే ఉండాలి, మీరు మా నుంచి దూరంగా వెళ్ళకూడదు అని రాథోడ్ చెప్తూ ఏడుస్తూ ఉంటాడు. ఆరు విని చాలా బాధపడుతూ ఉంటుంది. బాగి రాథోడ్ని ఏడవద్దని చెప్పు బాగి అని చెప్పడంతో, అక్క ఏడవద్దని చెప్తోంది రాథోడ్, ఏడవకు అని బాగి అంటుంది. నేను కూడా అక్కని ఇక్కడే ఉండమని చెప్తున్నాను రాథోడ్ అని బాగి అంటూ ఉంటుంది. అప్పుడే అంజు అక్కడికి వస్తూ, అదేంటి అమ్మ మిస్ అమ్మకి మాత్రమే కనిపిస్తుంది అనుకుంటే రాథోడ్తో కూడా మాట్లాడుతోందా అని మనసులో అనుకుంటూ, ఏంటి మీరిద్దరూ అమ్మ ఆత్మతోనే కదా మాట్లాడుతున్నారు అని వచ్చి నిలదీస్తూ ఉంటుంది. లేదంజు మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం అని బాగి రాథోడ్ కవర్ చేస్తూ ఉంటారు. ఆపండి, మీరిద్దరూ మాట్లాడుకుంటే ఒకరిని ఒకరు ఎదురెదురుగా నిలబడి చూసుకుంటూ మాట్లాడుకోవాలి, కానీ పక్క పక్కనే నిల్చొని ఎవరితోనో మాట్లాడుతున్నట్లు ఎందుకు మాట్లాడుకుంటారు? ఖచ్చితంగా మీరు అమ్మ ఆత్మతోనే మాట్లాడుతున్నారు, నాకు అర్థమైపోయింది. అమ్మ ఎక్కడున్నావమ్మా, ఒక్కసారి నాకు కూడా కనిపించమ్మా, నాతో కూడా మాట్లాడమ్మా అని అంజు ఏడుస్తూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి ఆరు ఆత్మ అంజుతో మాట్లాడుతుందా? బాగి ఇప్పుడు ఎలా కవర్ చేస్తుంది? ఏం జరగబోతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.